హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel. Friends, ఈరోజు మనం కృష్ణానదిలోని చక్కటి అద్భుతమైన దీవులు అయితే చాలా ఉన్నాయండి. వాటన్నింటినీ చూడాలని ఈ వీడియో అయితే. ఈరోజు తారీఖు వచ్చేసి 30 జనవరి 2025 అండి. అయితే మనకి అమరావతిలో జరిగే కన్స్ట్రక్షన్ మొత్తం మీకు వివరంగా ఎప్పటికప్పుడు Updates ఇస్తూనే ఉన్నాను కదండి. అట్లాగే ఇంకా ముందు కూడా జరిగే వర్క్స్ కూడా మీకు ఎప్పటికప్పుడు Updates ఇస్తూనే ఉంటానండి. అందులో భాగంగానే మనకి కృష్ణానదిలో జరిగే టూరిజం వర్క్స్ ఏమైనా ఉన్నాయా అని నా ఆలోచన అండి. అయితే ఇక్కడ దీవులు ఉన్నాయి కదండి, ఆ దీవుల్లో ఏమన్నా ఎట్లా ఉందో లొకేషన్ చూద్దాం, ఒకసారి మీకు చూపించాలని ఈ వీడియో అయితే చేస్తానండి. అయితే అనుకోకుండా మనం ఇక్కడ పడవ మీద వస్తుంటే మనకి కొత్తగా కట్టే బ్రిడ్జి ఒకటి ఉందండి. ఇక్కడ మనకి వెస్ట్ బైపాస్లో నిర్మిస్తున్న మన వారధి ఉంది కదండి. సూరాయపాలెం నుంచి ఇటు అమరావతిలోని వెంకటపాలెం దగ్గర ఉండే వారధి అండి ఇది. ఇక్కడ ఈ వారధి అయితే చాలా అద్భుతంగా కనబడుతుందండి. అయితే అవతల పక్క నేను ఆ దేవుళ్ళు కనపడుతున్నాయి కండి, ఆ దేవుళ్ళలోకి వెళ్ళాలని మనం అయితే వచ్చాము ఇప్పుడు. అయితే ఈ బ్రిడ్జి వారధిని చూడగానే నేను ఎమ్మటే నా నిర్ణయం మార్చుకుని వారధిని మీకు చూపించాలని చెప్పి ఈ వీడియో ఇటు కంటిన్యూ చేస్తున్నానండి. ఈ వారధి నిర్మించడానికి దాదాపు 3 నుంచి 4 సంవత్సరాల సమయం పట్టిందండి. ఎందుకంటే ఇది చాలా బరువైన బలమైన కట్టడాలండి. ఇవి చాలా పెద్ద పెద్ద క్రైన్లతోటి, మిషనరీతోటి, టెక్నాలజీతోటి అయితే కడుతున్నారండి. అందువల్ల ఎంత సమయం అయితే పడుతుంది. ఏదేమైనా ఇట్లా పూర్తయిన తర్వాత చూస్తే చాలా అద్భుతంగా కనబడుతుందండి. అందుకే కొద్దిగా సమయం కూడా పడుతూ ఉంటుంది. అదేవిధంగా మనకి అంతకుముందు ఈ బ్రిడ్జి నిర్మించడానికి మనకి కృష్ణానదిలో బాగా గ్రావెలు మట్టి తోలేసి కింద నదిలోనే రోడ్డులాగా వేసి ఆ రోడ్డు మార్గంలో సహాయంతో ఈ బ్రిడ్జికి కట్టడానికి మెటీరియల్ అనేది తీసుకెళ్లారండి. బ్రిడ్జి పనులు బాగా పూర్తయిపోవడం వల్ల కింద మనం ఈ మధ్య వచ్చిన వర్షాలకి వరదలకి నది బాగా, కృష్ణానది బాగా ఎక్కువగా రావడంతో ఇవన్నీ ముందుగానే తీసేశారండి. ప్రతి సంవత్సరం అట్లాగే జరుగుతుంది. 2-3 ఏళ్ళ నుంచి వరదలు వచ్చే టయానికి ఇవన్నీ గండి కొట్టేసి వదిలేస్తూ ఉంటారు. అదేవిధంగా బ్రిడ్జి పూర్తయిపోతుంది అనే సమయంలో ఈ కింద రోడ్డు మొత్తం క్లియర్ చేసేసారండి, అసలు తీసేశారు. ఇక పైనుంచే వంతెనకి సంబంధించిన మెటీరియల్ మొత్తం లారీల ద్వారాగా పెద్ద పెద్ద క్రేన్ల ద్వారాగా తీసుకెళ్తూ ఉన్నారు.
మొత్తానికి అయితే వర్క్ అయితే కింద నదిలో వర్క్ అయితే చాలా వరకు కంప్లీట్ చేసుకున్నారండి. పైన బ్రిడ్జి పైన ఉన్న వర్క్ సైడ్ వాల్స్ కానీ, పైన తార్ రోడ్లు కానీ, చిన్న చిన్న జాయింట్లు కానీ ఇలాంటి వర్క్స్ అయితే జరుగుతున్నాయి. మొత్తానికి అయితే ఈ బ్రిడ్జిలు రెండు పక్క పక్కనే చాలా అద్భుతంగా ఆహ్లాదకరంగా అయితే కనపడుతుందండి. పక్కనే మనకి కొండపల్లి అడవులు ఉన్నాయి. ఆ అడవుల్లో నుంచి మన అమరావతి రాజధానిలోకి టూరిజానికి చాలా అనువైన ప్రదేశంగా చాలా చక్కగా ఉందండి. అడవుల్లో అందాలు, చక్కటి చెట్లు, వాతావరణం, లొకేషన్ చాలా బాగుంటుంది. అదేవిధంగా కృష్ణానది జలాలు, బోటు షికార్లకి చాలా బాగుంటుందండి. మనం ఫారిన్ కంట్రీలో చూసినట్టుగా పెద్ద పెద్ద షిప్పులు, పడవలు, నదులు వెంబడి విస్తరించిన నగరాలు చాలా అద్భుతంగా ఆహ్లాదకరంగా కనపడుతూ ఉంటుంది. అదేవిధంగా త్వరలో మన అమరావతి కూడా అంతే అద్భుతంగా, అంతకన్నా గొప్ప ఆహ్లాదకరంగా చక్కటి నగరంగా రూపుదిద్దుకోబోతుందండి. దానికి నిదర్శనమే మనం ఇప్పుడు ఈ వీడియోలో చూసే బ్రిడ్జిలు చూడండి, చాలా చక్కగా కనబడుతుంది. వీటి మధ్యలో నుంచి స్టీమర్లు, పడవలు బాగా రవాణా సాగితే కనుక రోజు టూరిస్టులు తిరిగి బాగా ఇక్కడ బాగా అభివృద్ధి చెందుతూ ఉంటుంది. అదేవిధంగా నదిలో కనిపించే మనకి చిన్న చిన్న ఐలాండ్లు చాలా ఉన్నాయండి. వాటన్నిటిని కూడా డెవలప్మెంట్ చేస్తే కనుక చాలా అద్భుతంగా కనపడుతుంది. పక్కనే అమరావతి, అమరావతికి తోడుగా కృష్ణానది, కృష్ణానదికి ఆనుకొని కొండపల్లి అడవులు. మొత్తానికైతే ఒక అద్భుతమైన లొకేషన్గా ఉంటుందండి. బ్రిడ్జి మొత్తం పూర్తిగా కంప్లీట్ అవ్వడానికి ఒక 5-6 నెలల నుంచి సంవత్సరంలో పట్టిద్దండి. చిన్న చిన్న ఫినిషింగ్ వర్క్ మొత్తం క్లియర్ చేసుకోవడానికి. అదేవిధంగా బ్రిడ్జి మొత్తం పూర్తి అయిన తర్వాత పైన వాహనాలు తిరుగుతుండి కింద లైటింగ్ ఫోక్స్, మన ప్రకాశం బ్యారేజ్కి ఏ విధంగా లైటింగ్ డిజైన్ చేశారో అదేవిధంగా ఇక్కడ కూడా డిజైన్ చేస్తే చాలా చక్కగా అందంగా కనబడుతూ ఉంది. అట్లాగే మనకి దిగువ పక్కన కనకదుర్గ వారధి ఉందండి. వారధికి అటు సైడు వాల్ కట్టేశారండి. ఆ వాల్ పైన పార్కింగ్ చేశారు. పార్కింగ్ చాలా బాగుంది. అట్లాగే మనకి సీతానగరం మన ఇక్కడ ప్రకాశం బ్యారేజీకి దగ్గర నుంచి ఇటువైపు కరకట్ట వైపుకి కూడా ఇట్లాంటి వాల్ ఒకటి కడతారంటండి, గోడ, రిటర్నింగ్ వాల్. అది కూడా త్వరలో స్టార్ట్ అవుతుంది. ఆ రిటర్నింగ్ వాల్ కట్టిన తర్వాత ఇటు కూడా పార్కింగ్ లా చేసి చక్కగా నీట్గా అందంగా మనకి కృష్ణానది అయితే ఒక అద్భుతంగా కనబడుతుందండి.
చూసారుగా ఫ్రెండ్స్, లొకేషన్ ఎలా కనపడుతుందో ఆ విధంగా కనపడుతుందండి. చక్కగా చుట్టూ కొబ్బరి చెట్లు, నదీ వాతావరణం. ఇంత విశాలమైన నదిలో బోట్ షికార్లకైతే చాలా అనువైన ప్రదేశంగా ఇదైతే నాకు అనిపిస్తుందండి. ఏదేమైనా కట్టేటప్పుడు చాలా కష్టంగా ఉంటుందండి. అది పూర్తయిన తర్వాత చాలా అందంగా కనబడుతుంది. దానికి నిదర్శనమే మనం ఇప్పుడు ఈ వీడియోలో చూసే బ్రిడ్జీలండి. లొకేషన్ నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్లో ఎవరైనా చూస్తే కనుక వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లాంటి మంచి మంచి వీడియోస్ ఎప్పటికప్పుడు మీకు Updates ఇస్తూనే ఉంటాను. అమరావతిలో జరిగే ప్రతి కన్స్ట్రక్షన్ ప్రాజెక్టు ప్రతిదీ కూడా మీకు Updates ఇస్తూనే ఉంటానండి మన ఛానల్ ద్వారాగా. రోడ్లు, buildings, green city, blue city అంటే గ్రీనరీ పార్కులు, ఇలాంటి వర్క్స్ అనేవి జరుగుతున్నాయి త్వరలో. అవన్నీ మీకు ఎప్పటికప్పుడు లేటెస్ట్ Updates ఇద్దామని నేనైతే గట్టిగా ట్రై చేస్తున్నానండి. Okay friends, please subscribe, like and share చేయండి. మమ్మల్ని కాస్త సపోర్ట్ చేయండి. మీరు చేసే ఎంకరేజ్మెంట్కి నేను ఇంకో కొత్త వీడియో చేయడానికి ముందుకు వెళ్తూ ఉంటాను.